ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి ధ్యానము కొరకు మరొక్కసారి యాకోబు రాసిన పత్రికలో నుండే మరొక చిన్న విషయాన్ని ధ్యానిద్దాం. అంటే ఈ పత్రిక ద్వారా ఈ పత్రికలో ఉన్న సంగతులు ఒక్కొక్కటి మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరొక్కసారి మరొక చిన్న తలంపు మీతో పంచుకుంటాను. మొదటి అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనం. నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడవాడను, మాట్లాడటకు నిదానించేవాడను, కోపించటకు నిదానించేవాడనై ఉండవలెను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన విశ్వాస జీవితంలో అంటే ప్రతి విశ్వాసికి ఉండవలసిన లక్షణములు ఇక్కడ తెలియజేశాడు. ఏంటి లక్షణములు అంటే రెండు విషయాలు, వేగిరపడుట, నిదానించుట. అయితే మొదటి విషయంగా మనం గమనిద్దాం. మొదటగా మనం గమనిస్తే వినుటకు మనం వేగిరపడాలి. ఏంటంటే ఏమిటి వినటం? దేవుడు చెప్పే మాట. ఏమండి, దేవుడు చెప్పే ప్రతి మాట మనం వినాలి. చూడండి, మరి వినుట ద్వారా కలిగే లాభం ఏమిటి అంటే రోమా పత్రికలో మనం గమనించినట్లయితే చూడండి దయచేసి 10వ అధ్యాయము 17వ వచనం, కాగా వినుట వలన విశ్వాసము కలుగును. వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును. అంటే వినుట అనేది ఏం జరుగుతుందట? విశ్వాసము కలుగును. కాగా వినుట వలన విశ్వాసం అంటే మనకు విశ్వాసం కలగాలంటే దేవుడు చెప్పేది మనం వినాలి. అలా వినినప్పుడు మనలో దేవుని కార్యం చూడగలుగుతాం, అంటే ఆ దీవెన పొందగలుగుతాం. కనుక వినుట అనే విషయంలో వేగిరపడాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవుడు చెప్పే విషయాలను కొంతమంది అంటే వింటారు కానీ వేగిర పడరు. అంటే ఆ వినుట అంటే అర్థం ఏంటి? ఏ విషయం అయితే చెప్పాడో ఆ పని చేయటం, దానిలాగా ఉండటం, ఆ పనిలో జీవించటం, అంటే అలా బ్రతకటం, లేకపోతే ఆ పని చేయడం ద్వారా ఆ ఫలం పొందటం. కొంతమంది వింటామంటే శబ్దం వింటున్నారు కానీ పట్టించుకోరు. అంటే వినటం అవుతుందా? వినబడింది కానీ దాని క్రియ లేదు. అంటే ఏదైతే వినబడిందో ఆ క్రియ జరగటమే మన వినుట ఏమండి. కనుక ఏదైతే చేయమని దేవుడు చెప్పాడో దాన్ని చేయటానికి మనం ప్రయత్నించడమే వినుట అని అనుభవంలోకి వెళ్తాం. కానీ ఈనాడు ఎంతోమంది ఉపదేశాలు వింటున్నారు, వాక్యం చదువు ద్వారా వింటున్నారు, అంటే దాన్ని చూస్తున్నారు, దేవుడి మాట వింటున్నారు, దేవుడు మాట్లాడడం ద్వారా వింటున్నారు. కానీ ఎంతమంది వేగిర పడుతున్నారు ఏమండి.
అంటే వేగిరి పడాలి, వేగిరి పడాలి. ఒక సందర్భంలో దావీదు భక్తుడు దేవుని ఆజ్ఞల విషయంలో ఏమని తెలియజేస్తాడో చూద్దాం. 119వ కీర్తనలోకి వెళితే ఇక్కడ మనము 60వ చరణం చూడండి. నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడి తిని. అంటే ఆలస్యం చేయట్లేదు, త్వరపడుతున్నాడు. చాలామంది దేవుని మాటలను శబ్దముగా అంటే శబ్దరూపంలో వింటారు, కానీ ఆచరణలో అంటే ఆ క్రియ అనేది జరగదు. అయితే మనం ఎప్పుడైతే విశ్వాసముతో దేవుడు చెప్పిన మాట ఏమంటే నమ్మకంగా మరి వేగిర పడుతూ విని ముందుకెళ్తామో, అది దేవుని మాట అని నమ్ముతామో, మనలో ఆ క్రియ చూడగలుగుతాం. తెస్సలోనిక సంఘానికి పౌలు రాసిన ఈ పత్రిక, మొదటి పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, ఈ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యం మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించిదిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాం. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. ఏ విధంగా వీళ్ళు విన్నారట, ఏ విధంగా నమ్మారట? అది దేవుని వాక్యమని దాన్ని అంగీకరించితిరి. ఎలాగా? మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని. అంటే ఏదైతే మనం వినుట అనుభవం కలిగి ఉంటామో దాన్ని బట్టే మన విశ్వాసం బలపడి క్రియ జరుగుతుంది. కనుక ఈ సందేశం వింటున్నవారు అసలు ఆలోచించండి. ప్రతి ఆదివారం మందిరములో దేవుని ఉపదేశం వింటున్నావు, కానీ విన్న ప్రకారంగా జీవిస్తున్నావా? అంటే వినటం అంటే ఆ సౌండ్ వినబడింది అంతేనా? ఆ శబ్ద రూపంలో నీ దగ్గరికి ఆ మాట వచ్చింది, కానీ దాని ప్రకారం ఎంతవరకు నువ్వు వేగిరపడుతున్నావు? ఎంతవరకు అలా బ్రతకాలని నిర్ణయం తీసుకుంటున్నావు? ఎంతవరకు ఆ విషయంలో దేవుని సహాయం అడుగుతున్నావు? కనుక ఈ చిన్న సందేశం ఒక్కసారి ఆలోచించండి. నువ్వు వినుటకు వేగిరపడుతున్నావా? ఆ విధంగా బ్రతకాలి, ఆ విధంగా జీవించాలి, ఆ విధంగా దేవుని కొరకు సాక్షిగా ఉండాలని ఏ ఏ విషయాలు నీ జీవితంలో సరి చేసుకుంటున్నావు? చాలామంది ప్రతి ఆదివారం కానీ మందిరాలకు ఎప్పుడు వచ్చినా లేకపోతే ఏదో రూపంలో దేవుని మాట వింటారు, కానీ దాని మీద దృష్టి ఉండరు, అంటే కొనసాగించరు, అది క్రియ జరగదు కాదు. మరి విన్నారా లేదంటే విన్నారు, కానీ ఫలితం ఏది? విన్నారు కానీ ఆ విషయంలో క్రియ జరిగినట్లుగా దాని మీద దృష్టి పెట్టలేదు, ఏంటి వేగిర పడలేదు. అందుకనే హెచ్చరిక చేస్తున్నాడు, వినుటకు వేగిర పడండి. ఎందుకని? మన విశ్వాసము బలపడి దేవుని వాక్యం ద్వారా ముందుకు అంటే దేవుని కార్యంలో ముందుకు సాగేటట్లు, మనలో కార్యసిద్ధి కలిగేటట్లు, దేవుని కార్యం ఏమంటే మనం చూడగలిగేటట్లు, మన ద్వారా దేవుని నామం మహింపరచబడేటట్లు, వినుట ద్వారా దేవుని చిత్తం నెరవేర్చేవారుగా మనం బలపడేటట్లు, మనలో విశ్వాసము ద్వారా అభివృద్ధి కలిగేటట్లు, అంటే మన విశ్వాసంలో బలపడేటట్లు.
ఇదంతా మన వినుటలో చూపేటువంటి అనుభవం, అది వేగిరపడుట. కనుక దేవుని పిల్లలుగా ప్రతి ఆదివారమే కాదు, ఏ విషయంలో మనం దేవుని ఉపదేశం వింటున్నాము, ఆదివారం ఆదివారం ఎలాగా వింటాం, మందిరానికి వెళ్ళినప్పుడు కానీ ఇతర రూపంలో కానీ ఎక్కడైనా దేవుని వాక్యం మనకు వినబడినప్పుడు, వింటున్నప్పుడు, దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ అనుభవం కొరకు దేవుని సన్నిధిలో వేడుకోవాలి, దేవుని సహాయం అడగాలి. ఆ విధంగా మనం విన్నట్లు, ఆ విధంగా మన జీవితం జరిగితే అది వినుట. ఆ వినుటకు మనం వేగిరపడాలి, అంటే దాని మీద దృష్టి పెట్టాలి, దాని కొరకు ప్రయాసపడాలి, దాని కొరకు ప్రార్థన చేయాలి. అలా జీవిస్తే ఆ ఫలాన్ని మనం చూడగలుగుతాం. ఈ చిన్న సందేశం ద్వారా ఈ విధమైన అనుభవంలోనికి వెళ్ళటానికి దేవుని కృపను వేడుకుందాం. దేవుడు అట్టి కృప, దేవుని సహాయం మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, ఈ చిన్న సందేశం ఫలింపజేసి మా జీవితాలు బలపరిచి నడిపించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.